ఇందాక చెప్పిన రెండో గిఫ్ట్ ఏంది? ప్రార్థన చేయాలి. వెరీ గుడ్, ప్రార్థన చేయాలి. ఏ విధంగా ప్రార్థన చేయాలి? మనం చేసే ప్రార్థన ప్రభువులకు అర్థమైతే దానికి ఒక చిన్న ఉదాహరణ. ఒకసారి ఒక చిన్న పాప, మరలా పాప, తర్వాత బాబు గురించి చెప్తా. ఫస్ట్ పాప. ఒక చిన్న పాప రోజు స్కూల్కి వచ్చేది. స్కూల్కి వచ్చేటప్పుడు, స్కూల్కి వెళ్ళే ముందు గుడి ఉంది. రోజు గుళ్ళోకి వెళ్ళి మోకరించి ప్రార్థన చేసుకొని, కళ్ళు మూసుకొని చేతులు జోడించి ప్రార్థన చేసుకొని స్కూల్కి వెళ్ళేది. రోజు ఇది అలవాటు. మంచి పాప కదా, రోజు ప్రార్థన చేసుకొని. సరే, విచారణ గురువు చూశాడు, ఫాదర్ చూశాడు, ఈ పాప రోజు వస్తుంది, గుళ్ళో కూర్చుంటుంది, చేతులు జోడించి ప్రార్థన చేసుకుంటుంది, చాలా సంతోషం కదా. ఇట్లా బిడ్డలు వచ్చి గుళ్ళో కూర్చుంటే గురువులకు సంతోషమా కదా, ఫాదర్లకు చాలా సంతోషం. కాబట్టి ఆ ఫాదర్ ఏమనుకున్నాడు, ఈ పాప మహా అంటే 7 ఏళ్ళు 8 ఏళ్ళు ఉంటాయి, ఎటువంటి ప్రార్థన చేస్తుంది, రోజు ప్రార్థన చేస్తుంది, ఎటువంటి ప్రార్థన చేస్తుంది అని ఒక కుతూహలం, ఆతృత తెలుసుకోవాలి అని అనుకున్నాడు. అనుకుని ఏం చేశాడు, పాప వచ్చి గుళ్ళో కూర్చుంటే అక్కడ దాక్కున్నాడు ఫాదర్. ఫాదర్ దాక్కుని ఏం చేస్తున్నాడు, ఈ పాప ఎటువంటి ప్రార్థన చేస్తుందని ఆలకిస్తూ ఉన్నాడు, వినాలి అని అనుకున్నాడు. వింటూ ఉన్నాడు. పాప పెదాలు కదుపుతుంది కానీ మాటలు బయటకు రావట్లేదు. దగ్గరికి వచ్చి వింటూ ఉన్నాడు, అర్థం కాలేదు. ఎటువంటి ప్రార్థన చేస్తుందో పాప ఫాదర్కి అర్థం కాలేదు. ఇంకా ఆతృత ఆపుకోలేక వచ్చేసాడు బయటికి. వచ్చేసి పాప ప్రార్థన చేసుకుని లేచింది. వెళ్తా ఉంటే, పాప ఆగమ్మా, చాలా సంతోషం, చాలా సంతోషం, రోజు గుడికి వస్తున్నావు, స్కూల్కి వెళ్ళే ముందు గుళ్ళోకి వచ్చి మోకరించి చేతులు జోడించి ప్రార్థన చేస్తున్నావు, చాలా సంతోషం. ఎటువంటి ప్రార్థన చేస్తున్నావో నాకు చెప్పు ఒకసారి. అప్పుడు ఆ పాప అంటుంది, ఏమంటుంది, ఫాదర్ నాకు ఎలా ప్రార్థన చేయాలో తెలియదు, అందుకే నాకేం తెలుసు, A నుండి Z వరకు ఆల్ఫాబెట్ తెలుసు కదా, A నుండి Z వరకు ఆల్ఫాబెట్. కాబట్టి కూర్చొని ABCDEFGH అని ఆల్ఫాబెట్ అన్ని చెప్తూ ఉన్నాడు. చెప్పి చివర్లో అంటాడు, ఓ ప్రభువా, నాకు ప్రార్థన ఎలా చేయాలో రాదు, నా ప్రార్థన అంతా కూడా ఈ అక్షరాలలో ఉంది, ఈ ప్రార్థన నువ్వే చేసుకో అంటాడు. అక్షరాలలో ఉంది, ఆ ప్రార్థన నువ్వే అల్లుకో అంటాడు. అంటే ప్రార్థనలో పదాలు ముఖ్యం కాదు కదా. వచ్చి కళ్ళు మూసుకొని మోకరించి చేతులు జోడించి ప్రభువా నీకు స్తోత్రం అన్నా సరిపోతుంది. చిన్న ప్రార్థన, పెద్ద ప్రార్థన. కాబట్టి మనం ఇచ్చే రెండో బహుమతి ఏంది? రెండో బహుమతి దేవునికి ప్రార్థన. మరి మూడవది?